హాయ్, హలో, నమస్తే, welcome to E ninety six exclusive. ఈ మధ్య కాలంలో ఇండస్ట్రీలో వరుసగా పెళ్లిళ్లు చేసుకుంటున్నారు. ఈ మధ్య కాలంలో నటి హీరోయిన్ keerthy suresh పెళ్లి చేసుకున్న సంగతి మీ అందరికీ తెలిసిందే. చడీ చప్పుడు లేకుండా, హడావుడి లేకుండా keerthy suresh పెళ్లి చేసుకుంది. అయితే పెళ్లికి ముందు తిరుమల వచ్చిన keerthy suresh రిపోర్టర్ అడిగాడు, ఏంటి మేడం సడన్ గా తిరుమలకు విచ్చేశారనగానే రేపు నా పెళ్లి, అందుకే తిరుమల దర్శనానికి వచ్చిందని చెప్పింది. ఆ వీడియో వైరల్ కూడా అయింది. బట్ నమ్మలేకపోయాం. కానీ తీరా చూస్తే ఆంథోనీని పెళ్లాడింది. హిందూ సంప్రదాయం ప్రకారం మరియు క్రిస్టియన్ సంప్రదాయం ప్రకారం పెళ్లాడింది. బ్యాచిలర్ లైఫ్ కి గుడ్ బై చెప్పి పెళ్లి పీటలు ఎక్కేసింది. కీర్తి పెళ్లి చేసుకున్న ఆంథోనీ ఎవరు, ఏం చేస్తుంటారు, లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా అని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈమె పంతొమ్మిది వందల తొంభై రెండు అక్టోబర్ పన్నెండున కేరళలోని త్రివేంద్రంలో జన్మించింది. keerthy suresh వాళ్ళ నాన్నగారు యాక్టర్ గా కూడా వర్క్ చేశారు. ఇప్పుడు ప్రొడ్యూసర్ గా చేస్తున్నారు. వాళ్ళ అమ్మ కూడా సినిమాలలో, సీరియల్స్ లో నటించేది. కానీ పెళ్లి అయిన తర్వాత ఇద్దరు పిల్లలు పుట్టగానే మానేసి హౌస్ వైఫ్ గా ఉంది. కీర్తికి రేవతి అనే ఒక అక్క కూడా ఉంది. కీర్తి చిన్నప్పటి నుంచి సినిమా వాతావరణంలో పెరగడంతో నటన మీద బాగా ఆసక్తి ఉండేది. తన స్కూలింగ్ అంతా కేంద్రీయ విద్యాలయం త్రివేంద్రంలోనే చదివింది. ఎక్కువగా కీర్తికి క్లాసికల్ డాన్స్ అంటే ఇష్టం. కీర్తికి ఉన్న ఇంట్రెస్ట్ తో వాళ్ళ పేరెంట్స్ ఎంకరేజ్ చేసేవాళ్ళు. పన్నెండేళ్ల వయసున్నప్పుడే బాలనటిగా అరంగేట్రం చేసింది. కొన్ని సీరియల్స్ లో కూడా చిన్నప్పుడు యాక్ట్ చేసింది. ఆంథోనీ కీర్తికి స్కూల్ టైంలోనే తెలుసు. ఆంథోనీ తండ్రి రిసార్ట్ బిజినెస్ చేసేవాళ్ళు. కొన్ని వ్యాపారాలు చేసి కోట్ల ఆస్తులు వెనకేశారు. నైన్త్ క్లాస్ లోనే వీరికి మంచి అండర్స్టాండింగ్ ఉండడంతో ఫ్రెండ్షిప్ కాస్త ప్రేమగా మారింది. ఇంటర్ అవ్వగానే కీర్తిని ఫ్యాషన్ డిజైనింగ్ లో చెన్నైలో చేర్పించారు. ఆంథోనీ బీటెక్ చేశాడు. ఆంథోనీ ఖత్తర్కి వెళ్లి సాఫ్ట్వేర్ లో జాయిన్ అయ్యాడు. ఇక keerthy suresh నటించిన మూవీస్ విషయానికి వస్తే రెండు వేల సంవత్సరంలో పైలట్లు అని మలయాళం మూవీలో నటించింది. ఆ తరువాత రెండు వేల ఒకటిలో అచనేయ నేనికిష్టమని మలయాళం మూవీలో నటించింది. రెండు వేల రెండులో కుబేరన్, రెండు వేల పదమూడులో గీతాంజలి, రెండు వేల పద్నాలుగులో రింగ్ మాస్టర్లో నటించింది. ఇక రెండు వేల పదిహేను తమిళంలో ఐదు ఎన్న మాయం అనే సినిమాలో నటించింది. రెండు వేల పదహారులో తెలుగులో నేను శైలజ అనే మూవీతో తెలుగు ప్రేక్షకులకు చాలా దగ్గరైంది. అయితే రెండు వేల పదహారులోనే రజనీ మురుగన్ తొడరి రెమో అని తమిళంలో యాక్ట్ చేసింది. ఇక అలాగే రెండు వేల పదిహేడులో కూడా భైరవ పాంబు సత్తయ్య అనే మూవీలో యాక్ట్ చేసింది. రెండు వేల పదిహేడులో మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి పక్కన అజ్ఞాతవాసి మూవీలో కూడా నటించింది. ఇక రెండు వేల పద్దెనిమిది విషయానికి వస్తే తమిళంలో తానా సెరంద కుట్టం, తెలుగులో మహానటి మూవీస్ లో నటించింది. ఇక రెండు వేల పద్దెనిమిదిలోనే తమిళంలో సీమరాజా, సామి స్క్వేర్, సండకోజీ టూ, సర్కార్ లాంటి సినిమాల్లో నటించింది. ఇక రెండు వేల పంతొమ్మిదికి వస్తే మన్మధుడు టూలో కూడా నటించింది. రెండు వేల ఇరవైలో పెంగ్విన్, మిస్ ఇండియా, జాతిరత్నాలు, రంగదే అంటూ మనందరినీ ఎంటర్టైన్ చేసింది. అదొక్కటే కాదండి, తమిళం, మలయాళంలో అన్నాత్తే, మరక్కల్, అరబిక లాంటిదే సింహం మూవీలో కూడా నటించింది. ఇక రెండు వేల ఇరవై రెండు విషయానికొస్తే తెలుగులో గుడ్ లక్ సఖి, తమిళంలో సాని కాగితం, తెలుగులో సర్కారు వారి పాట, మలయాళంలో వాషి, ఇలా రెండు వేల ఇరవై రెండులో చాలా సినిమాలే చేసింది. ఇక రెండు వేల ఇరవై మూడు విషయానికొస్తే తెలుగులో దసరా, తమిళంలో మామన్నన్, తెలుగులో బోలా శంకర్, తమిళంలో సైరన్, తెలుగులో కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ క్రీస్తు శకంలో నటించింది. ఇక చివరగా రెండు వేల ఇరవై నాలుగు విషయానికి వస్తే తమిళంలో రఘుతదా, హిందీలో బేబీజా అనే మూవీస్ లో నటించింది. ఈమె మహానటి సినిమాతో ఒక టాప్ రేంజ్ లోకి వెళ్ళిపోయింది. ఆంటోనీకి ఖత్తర్లో సాఫ్ట్వేర్ జాబ్ చేయడం ఇష్టం లేక కొన్ని రోజుల తర్వాత ఓన్ బిజినెస్ చేద్దామని ఖత్తర్ నుండి త్రివేంద్రంకి రిటర్న్ వచ్చాడు. యాస్పరాస్ అండ్ విండోస్ అనే కంపెనీని స్టార్ట్ కూడా చేశాడు. అలా చాలా బ్రాంచెస్ ని కూడా పెట్టాడు. రీసెంట్ గానే goaలోని ఒక ప్రముఖ రీసార్ట్ లో అంగరంగ వైభవంగా వీళ్ళిద్దరైతే పెళ్లి చేసుకున్నారు. సో గైస్ చూసారు కదా, మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.